కంటెంట్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయుర్రి. ఇంకా బాగా నచ్చితే పే చేసుడు మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు పంపే రూపాయి అయినా కూడా నాకు అది చాలా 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 ఇంపార్టెంట్ అండ్ చాలా పెద్దది.
సర్పంచ్ చెప్పే చెప్పిండు, సర్పంచ్ ఆ ఊరికాడికి పెద్ద మనిషి చెప్పిండు, ఓకే. మేము మాత్రం స్టేట్ మొత్తం పెద్ద మనిషి, మీరు మాత్రం పెడితే మేము ఒప్పుకోము.
అవునా, నా తెలుసు నాకు. ఏంది
చర్చి
చర్చి కడితే ఒప్పుకోము. ఇక్కడ దేవాలయం మాకుంది, మేము ఆల్రెడీ ఆ గుట్టల గోల కొడుతుంటే కేసు వేసిన, కలెక్టర్ మీద వేసిన, ఎంఆర్ మీద ఆడు ముగ్గురు పోయాను.
శ్రీధరే పోయిండు కలెక్టర్.
అయితే ఆల్రెడీ కేసులు నడుస్తున్నాయి.
కలెక్టరే పోయిండు. మీరు మరి మీరు మీరేంది మీ ప్లేస్ ఏందో చూసుకోండి.
సార్ కొంచెం నేను మీటింగ్లో ఉన్న మళ్ళీ మాట్లాడతాం. నేనేది ఎట్లా అంటే ఇంక మేము ఒప్పుకోం. మీరు కన్వర్ట్ అవదలుచుకుంటే బాజాబ్తా రికార్డులు పోండి, చేసుకోండి. మా దగ్గర ఇల్లు కడతా కడతా అని చెప్పి చర్చి కట్టి పారదెంగిండు. వాళ్ళు కూడా పక్కన గోజులు కట్టుకుంటా అని చెప్పి ఒక ఎకరా కబ్జా పెట్టి పారదెంగాడు. ఇవాళ పరిస్థితి మా మా భావజాలు హిందూ భావజాలను కోట్లు వేయరు వాళ్ళు. ఎవరికి కబ్జా కోర్లు ఉండరో, ఎవరు అవినీతి పరులు ఉండరో, ఎవరు దొంగలు ఉండరో వాళ్ళు కోట్లు వేసి వాడుకోరు. దేశం మొత్తం నాగాలాండ్, మిజోరాం, మణిపూర్, త్రిపుర, గోవా, పశ్చిమ బెంగాల్ కానీ కేరళ కానీ మొత్తం పోయింది. ఇట్లే ఉంటే ఇంకొక ఇరవై సంవత్సరాల్లో మేము కూడా మళ్ళా ఇటు రానుకో లేకుంటే గోరికో అక్బర్కో లేకుంటే బూట్పాలి చేయాల్సి వస్తుంది. మాకు ఇష్టం లేదు. ఇది డెమోక్రసీ కంట్రీ. ప్రపంచ దేశం ఇంక అంత కోరుకుంటే అమెరికా పోయి బతకండి, లేదా ముస్లిం బాగా బాగా లేకుంటే బంగ్లాదేశ్ పోయి బతకండి, లేకుంటే పాకిస్తాన్ పోయి బతకండి. మేము వద్దని ఉంటే మేము అన్నదమ్ములా చూస్తాం, మేము మా బాబామర్లా చూస్తాం.
మేము మీకు ఎప్పుడైనా వ్యతిరేకం చేసినామా?
మేము మేము ఎప్పుడు కూడా మీకు వ్యతిరేకం కాదు.
మీరంటలేను.
కానీ స్వయంగా మా ఊర్లో మాకు జరిగింది.
మేమిద్దరం మేము అన్నకు చాలా పరిచయం. నేను అన్నా నేను ఒకటి చెప్తాను అన్నా అన్నా సరే నాకు
నేనేమంటానంటే గొడవలు తెచ్చుకోవద్దు. గొడవలు తెచ్చుకుంటే మాది తీవ్రవాద సంస్థని. మీరు కాంప్లైంట్ ఇచ్చుకున్న బాధలు. ఎంగారావు నాయుడు నా పేరు, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ శివసేన.
అరే నాకెందుకు తెలియదు అన్న,
నడి రోడ్లో కోసి పారదింగుతాం.
నీ ఇంటికి వచ్చిన నీ ఇంటికాడ ఉన్నా నేను, నీవు నాకే తెలియదు అంటావన్నా?
అది కూడా చెప్తున్నా కదా, నేను నడి రోడ్లు కోసి పారదింగుతాం. ఇంకా మాకు అవసరం లేదు.
తెలుసు తెలుసు కానీ
మాడొచ్చి మతం మారొచ్చు అంటే నగరాలు దిగితే నడవదు.
అట్లా కదన్నా. ఒకటి అన్నా,
మీరు మీరు ఇద్దరు మీరు భక్తి ఎక్కువ ఉంటే మీ ఇంట్లో కూర్చుకోండి, వదులు, లేకపోతే ఆడిపో.
ఒకటి తింటావా అన్నా? అన్నా నాది ఒకటి తింటావా? నా జన్మస్థలం అది
జన్మస్థానం ఏడు కాబట్టి మళ్ళీ అదెందుకు?
ఇదే ఇదే కదా
మా వాళ్ళు తప్పు చేసి చెప్పు చెప్పుతో కొడతాం.
అన్నా. వినానా నాది వినానా ఒక మాట అన్నా, నాది జన్మస్థలం బిజినపల్లి.
మా అగ్ర కులాలు కానీ లేకుంటే మా హిందువులు తెచ్చి చెప్పుతో కొడతాం. మళ్ళా.